దూరంలో సముద్ర అలలు, ద్వారకా గోపురాలు వెలిసిన సాయంకాల సూర్యాస్తమయం, బంగారు జడివానలు మెరుస్తున్నట్లు. సముద్రం హృదయానికి ఏదో చెబుతుంది. ద్వారకా నగరానికి వచ్చిన వారందరూ అర్థం చేసుకోవాలి ఒక మాట. అక్కడ ప్రేమ కూడా ఒక పౌరాణికమే, అక్కడ బంధాలు కూడా ఒక దివ్యమే. అర్జునుడు ద్వారకా ద్వారం ముందుకు వచ్చాడు. పాండవులు ఒక వాగ్దానం చేసుకున్నారు. ఒకరి గదిలోకి ఒకరు ఉండగా ఏకకాలంలో మరొకరు ప్రవేశించకూడదని. అర్జునుడు పొరపాటున ప్రవేశించాడు. అందుకే వనవాసం స్వయంగా అనుభవిస్తున్నాడు. అర్జునుడు ఇలా అనుకున్నాడు, ప్రయాణం ఎన్నో నేర్పుతుంది, కానీ హృదయానికి శాంతినిచ్చేది ప్రేమ మాత్రమే. ఎదురుగానే శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, పార్థ, ఏంటి ఈ ప్రయాణం? శరీరం అలసిపోయినట్టుంది, కాస్త సేద తీరు. అర్జునుడు నవ్వుతూ, బావా, మనసు కొన్నిసార్లు ఏదో వెతుకుతుంది, కానీ ఏమిటో తెలియదు. కృష్ణుడు చిరునవ్వుతో, అది ప్రేమ పార్థ. ద్వారకా ఉద్యానవనం, పుష్పాలపై జలబిందువులు, చెట్టెక్కిన పక్షుల స్వరాలు. సుభద్ర రథంపై ప్రయాణిస్తూ వస్తుంది. తలపై మల్లెపూల జడ, కళ్ళలో కరుణ, మాటల్లో మాధుర్యం. కొన్నిసార్లు దేవుడు స్వయంగా మన హృదయంలో ఒక పేరు రాస్తాడు, మరి మనుషులు దాన్ని విధి అంటారు. బాల్యం నుండి యవనంలోకి అడుగుపెట్టాక అర్జునుడు సుభద్రను మొదటిసారి చూశాడు. ఏమిటి ఈ సౌందర్యం! ఇంత మృదువైన చూపు, ఇంత గౌరవప్రదమైన నడక. ఇది సాధారణ స్త్రీ కాదు. సుభద్ర కూడా తనని చూసి సిగ్గుతో తల వంచుకుంది. మనసు లోపల, ఎందుకో తెలియదు, కానీ ఈ బావపై నా హృదయం తాపత్రయం చెందుతుంది. వెన్నెల రాత్రి, నక్షత్రాలు మెరిసిన రాత్రి. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు సముద్ర తీరంలో కూర్చుని మాట్లాడుతున్నారు. కృష్ణుడు కొంటెగా, నువ్వు చూసిన చూపు నుండి బయటపడలేకపోతున్నావు కదా అర్జున. అందుకు అర్జునుడు, ఆ చూపులో ఏముందో కనుగొనలేకపోతున్నాను బావా. కృష్ణుడిలా అంటున్నాడు, సుభద్రకు ప్రీతి, వినయం, ధర్మం అన్నీ కలిపిన హృదయం ఆమెది. అర్జునుడు ఆసక్తిగా, కానీ ఈ ప్రేమకు అవకాశం ఉందా బావా? ఆ ప్రశ్నకు పరమాత్ముడు చిన్నగా నవ్వాడు. ప్రేమకు అవకాశం అడగడం కాదు అర్జున, ప్రేమను సృష్టించాలి. ఉదయాన్నే ఉద్యానవనంలో సుభద్ర పూలను ఏరుతోంది. అర్జునుడు నెమ్మదిగా సుభద్ర దగ్గరికి వెళ్ళాడు. అర్జునుడు చిన్నగా ఇలా అంటున్నాడు, పుష్పం సుగంధంతో అందంగా ఉంటుంది, కానీ సుగంధం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరూ ఆలోచించరు. సుభద్ర నవ్వుతూ, అది ప్రకృతి వరం బావా. అర్జునుడు జవాబుగా, మనసుకు మాధుర్యం కూడా అలాగే ఉంటుంది, కానీ కొన్నిసార్లు అది మాటల్లోకి రాదు, చూపుల్లోనే దాగి ఉంటుంది సుభద్ర. సుభద్ర చిన్నగా చూస్తూ, అలాగా స్వామి, అయితే మీ చూపులు ఏం చెబుతున్నాయో తెలుసుకోవచ్చా స్వామి? అర్జునుడు క్షణం మౌనంగా, నా చూపులు చెబుతున్నాయి పదే పదే నిన్నే చూడమని, నిన్ను అర్థం చేసుకోవాలని, నీ ప్రక్కనే నడవాలని. అలా అనగానే సుభద్ర శ్వాస ఆగుతున్నట్లనిపించింది. ఎంతో భావోద్వేగంతో ఇలా అంది, ప్రేమలో మొదటి అడుగు చూపు, రెండవ అడుగు మాట, కానీ మూడవ అడుగు ధైర్యంగా ఉండాలి. మన విషయంలో అది రాబోతోంది. ఎందుకంటే ప్రేమను ఎవరో ఇవ్వరు, దాన్ని మనమే నిలబెట్టుకోవాలి. సుభద్ర ఇలా అనగానే అర్జునుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. ఉదయం ద్వారక సభలో దుర్యోధనుడు బలరాముడితో మాట్లాడుతున్నాడు. దుర్యోధనుడు ఇలా అంటున్నాడు, సుభద్రను నా భార్యగా చేయండి. ఇది నాకు ఎంతో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. రాజ్యాల మధ్య బలమైన బంధం కూడా అవుతుంది. అందుకు బలరాముడు ఇలా అన్నాడు, నా మనసులో కూడా అదే ఆలోచన ఉంది దుర్యోధన. ఇలా ఒకరి అభిప్రాయాలు ఒకరు చెప్పుకున్నారు. ఇది విన్న కృష్ణుడు లోలోపలే ఇలా అనుకున్నాడు, బలం, రాజ్యం, గర్వం ఇవి ప్రేమను జయించలేవు. ప్రేమ హృదయానికి చెందింది, మనసు భావాలను నిర్ణయిస్తాయి. కృష్ణుడు సుభద్రను పక్కకు పిలుస్తాడు. సుభద్ర, నీవు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? నీవు ఎవరినైనా వరించదలిచావా? సుభద్ర చెంపలు ఎర్రబడ్డాయి, కన్నులు నెమ్మదిగా తడుస్తున్నాయి. నా హృదయంలో అర్జునుడికి తప్ప వేరెవ్వరికి చోటు లేదన్నయ్య అన్నది సుభద్ర. కృష్ణుడు చిన్నగా చిరునవ్వు నవ్వాడు. అయితే మనం ప్రేమ వైపు నడవాలంటే ధైర్యం కావాలి చెల్లి. సాయంత్రం సముద్ర తీరంలో అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, బలరాముడు సుభద్రను దుర్యోధనునికి ఇవ్వాలనుకుంటున్నాడు. నీవు నిశ్శబ్దంగా చూస్తావా? సుభద్రను విడిచి నేను మౌనంగా ఉండలేను బావా అనేసరికి కృష్ణుడు ఇలా అన్నాడు, అయితే విను, సుభద్రను స్వయంగా తీసుకెళ్ళు, రథాన్ని సిద్ధం చేసుకో, సమయం వచ్చినప్పుడు నేను సంకేతమిస్తాను. అర్జునుడు ఆశ్చర్యంతో కొంత ధైర్యంగా, కానిది అపహరణ కదా బావా? అందుకు కృష్ణుడు చిరునవ్వుతో, ప్రేమను ఎవరూ ఇచ్చే వరం కాదు పార్థ, ప్రేమను గెలుచుకోవాలి. మీది నిజమైన ప్రేమ, దీనిలో ఎలాంటి అధర్మం లేదు అర్జున. సముద్ర తీరం వద్ద పుష్పాలతో చేసిన మండపాలు. సుభద్ర శ్వేతవస్త్రాలతో దేవకన్యలా ఉంటుంది. అర్జునుడు కవచధారణతో అతడు వీరత్వం ప్రకాశిస్తూ వస్తాడు. సుభద్ర అతని వైపు చూస్తుంది. కళ్ళల్లో ప్రేమ, విశ్వాసం, ధైర్యం. శ్రీకృష్ణుడు దూరం నుంచి తన సైగ ద్వారా చిరునవ్వుతో చెప్తాడు. అర్జునుడు సుభద్ర దగ్గరికి వెళ్ళి, రా సుభద్ర, మన ప్రేమను మనమే రక్షించుకోవాలి. సుభద్ర ఒక్క క్షణం ఆలోచిస్తూ ఆపై ధైర్యంగా రథంలోకి ఎక్కుతుంది. స్వామి, ఇప్పుడు నా జీవితం ఇక మీతోనే. రథం ఉరుములా దూసుకుపోతుంది. బలరాముడు కోపంతో ఊగిపోయాడు.
ద్రోహి, నన్ను మోసం చేస్తావా? కృష్ణుడు స్వాంతన స్వరంతో ఇలా అన్నాడు. అన్నయ్య, ఇది ద్రోహం కాదు, ఇది ప్రేమ. మనిషి హృదయం ఎవరితో కలుస్తుందో అది దేవుడు కూడా మార్చలేడు. బలరాముడి కళ్ళల్లో కాస్త కోపం తగ్గుతుంది. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా బలరాముడు చివరికి ఆలోచించి, సరే కృష్ణ, ప్రేమకు చెడ్డ శాసనాలు రాయడం మన పని కాదు. వారి వివాహం జరిపిస్తాం. ద్వారకలో దీపాల వెలుగులు, సముద్రపు గాలి మృదువుగా వీణ మృదంగ ధ్వనులు. అర్జునుడు సుభద్ర ఒకరి చేతిలో ఒకరు, కళ్ళల్లో పవిత్రమైన వాగ్దానం. ప్రేమకు ముగింపు లేదు, ప్రేమ నిత్య జీవనంగా ఉంటుంది. వారి ప్రేమ ఫలితం పాండవ వంశానికి గర్వకారణమైన అభిమన్యుడు పుట్టడం. అర్జునుడి బాణాలకు జరిగిన యుద్ధాలు ధైర్యాన్ని చెప్పినా అభిమన్యుడు హృదయం ప్రేమను చెబుతుంది. ప్రేమను గెలుచుకోవాలి, ప్రేమను రక్షించాలి, ప్రేమను అర్పించాలి. అర్జునుడు సుభద్ర ప్రేమ కథ మనకు చెప్పేది ఒక్కటే, ధైర్యం లేకపోతే ప్రేమ పూర్తి కాదు. ప్రేమ ఉన్న చోటే శాంతి ఉంటుంది, ప్రేమ ఉన్న చోటే దేవుడు ఉంటాడు. ఇలాంటి అద్భుతమైన పురాణ గాథలు మన చిత్రకళా లోకం ఛానల్లో ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు పంపండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.